ఏమనుకుంటున్నారు మీ ఊర్లో ఉన్న పరిస్థితుల గురించి ఇప్పుడు జనాలు ఏమనుకుంటున్నారు?
ఇప్పుడు కొంత ఈ కాలువలు తీసిన కాడ నుంచి, ఆ బొడ్డు రాళ్ళు వేసిన కాడ నుంచి తేడా పడుతుంది.
హ్మ్.
కొంత వాటర్ ప్రాబ్లం కూడా ఉంటుంది.
హ్మ్. ఆ బొడ్రాళ్ళు అనేవి ఇప్పుడే ఈ మధ్యన వేసారా? పాతకాలం నుంచి ఉన్నాయా?
మూడు నెలల క్రితం వేశారు, మూడు నెలల క్రితం వేశారు.
హ్మ్. హ్మ్.
అయ్యి పన్నెండు దాటినాక వేయాలి అసలు, వేయాలి అసలు మామూలుగా.
హ్మ్.
సందకాడ వేసారు తొమ్మిది గంటలకి.
ఇప్పుడు అనారోగ్య కారణాల వల్ల చనిపోతుంటే మీరెందుకని ఆ రాళ్ళ వల్లే చనిపోయారు అని ఏమన్నా అనుమానం వస్తుంది?
ఏదో సిద్ధాంతిని అడిగితే ఇలా అని చెప్పారంట.
హ్మ్.
ఇలా అని చెప్తే మనం సరి చేశారు.
సరి చేశారు. హ్మ్.
నిన్నగా మొన్న చేశారు.
హ్మ్. ఇప్పుడు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చనిపోయారా?
రాజు, జక్రయ్య ఇద్దరు చనిపోయారు మా ఇంటి పేటవాళ్ళు.
హ్మ్. మీ ఇంటి పెరటోళ్ళే. హ్మ్. వాళ్ళకేమన్నా అనారోగ్యం ఉన్నాయా మొదటి నుంచి?
ఒక అబ్బాయికి షుగర్ అని బాగుంటా బాగుంటా అని చచ్చిపోయాడు. ఒక అబ్బాయికి అంతకు ముందు నుంచి బాగట్లేదు, రెండు నాలుగు నెలల నుంచి ఆ అబ్బాయి చచ్చిపోయాడు.
హ్మ్. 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 ఇక్కడ తాగే వాటర్ వల్లే వచ్చిందని ఒక మాట వినిపిస్తుంది. ఇక్కడ ఈ కాలనీ వాళ్ళు, ఎస్సీ కాలనీ వాళ్ళు ఎక్కువగా ఎక్కడి నుంచి వాటర్ తాగుతారు?
వాటర్ తాగేది మినరల్ వాటర్ తెచ్చుకుంటాం.
అందరూనా?
కొంతమంది ఇక్కడ నీళ్ళు వాడుతున్నారు.
హ్మ్. అంటే పంపుల్లో వచ్చాయా?
మామూలుగా పంపులు వచ్చేవి కాదు, మామూలుగా ట్యాంకీ కట్టారులే, ట్యాంకీ నీళ్ళు తెచ్చుకుంటారు.
హ్మ్. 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 ఆ వాటర్ వల్ల కూడా బ్యాక్టీరియా ఉంది దాంట్లో అని అంటున్నారు.
ఉండొచ్చు.
అది నమ్ముతున్నారా జనాలు? లేదా దాని వల్లే ఆ రాయి వల్లే అని అంటున్నారా?
రెండు అది అనుకుంటున్నారు, ఇది అనుకుంటున్నారు.
ఓకే.
మరి ఏది తేలుద్దో ఇప్పుడు పెద్ద పెద్దోళ్ళు వచ్చారు కదా, దాన్ని బట్టి.
హ్మ్. మీ ఊర్లో డ్రైనేజీ బాగాలేదు ఈ కాలనీలో అంటున్నారు. నిజమేనా అది? అంతకుముందు డ్రైనేజీ ఎట్లా ఉండేది?
అంతకుముందు డ్రైనేజ్ లేకపోతే కట్టారు, ఇప్పుడు మధ్య రెండు నెలల క్రితం కట్టారు. ఈ డ్రైనేజ్ అంతకుముందు లేదు, ఇప్పుడు కట్టారు.
హ్మ్. అపరిశుభ్రంగా ఉండేదంటగా నిజమేనా?
ఇంక అట్నే ఉండే పోతా ఉండే నీళ్ళు, అట్నే నీళ్ళు ఆగుతూ ఉంటాయి.
హ్మ్.
నీళ్ళు ఎటు డ్రైనేజ్ నీళ్ళు బావు.
లాస్ట్‌గా ఎన్ని రోజుల క్రితం మరణించాడు ఒక వ్యక్తి?
ఓ పది రోజులు పదకొండు రోజులు
హ్మ్. కార్యక్రమం అయిందా అయింది?
అవలా. ఇంకా
అవలా. హ్మ్.
ఇంక నాలుగు నాలుగు కార్యక్రమాలు ఉన్నాయి ఇంకా చేయాల్సినవి.
ఇంకా న- నలుగురు చనిపోతే వాళ్ళ కార్యక్రమాలు అవ్వాలి.
ఇంకా నాలుగు ఉన్నాయి.
హ్మ్.
రేపు ఆదివారం ఒకటి ఉంది, రేపు గురువారం, ఇంకా మధ్యలో
హ్మ్. ఒక కార్యక్రమం అవ్వకుండా ఇంకా కొంతమంది చనిపోతున్నారు.
ఎమ్మన్నా చచ్చిపోతున్నారు.
హ్మ్.
కార్యక్రమం అవతలగానే ఇద్దరు ముగ్గురు చచ్చిపోతున్నారు.
హ్మ్. ఇప్పుడు డాక్టర్లు వచ్చారు, మీ ఊరంతా రక్త పరీక్షలు అవి చేస్తా ఉన్నారు. జనాల్లో భయం తగ్గిందా?
ఇంకా ఏం తగ్గుద్ది, ఇంకా పది రోజులు ఆగితే కనుక ఎట్ట ఎట్ట జరిగేది ఏందనేది ఇంకా కార్యక్రమాలే అవలా, ఇంకా దాని గురించి భయపడుతున్నారు.
ఆ. భయపడుతున్నారా? ఓకే. ఆ. అందరూ ముందుకొచ్చి రక్త పరీక్షలు అవి చేయించుకుంటున్నారా?
చేర్చుకుంటున్నారు చేర్చుకుంటున్నారు.
హ్మ్.
ఇళ్ళల్లో వచ్చి శుభ్రంగా ముందు కొడుతున్నారు, చేస్తున్నారు బాగానే.
హ్మ్.